ఒక మాట అంటుంటారు ఎప్పుడు కూడా, క్షవరం అవగానే వివరం తెలుస్తుంది అని అంటుంటారు గురుగారు. అట్లానే కష్టం వచ్చిన ప్రతి వారికి కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు అనమాట అందరికీ కూడా. ఆ దేవుడు గుర్తొచ్చినప్పుడు స్వాముల దగ్గరకు, పండితుల దగ్గరకు వెళ్ళినప్పుడు యజ్ఞాలు, హోమాలు చేయాలని అంటుంటారు అనమాట. అంటే కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు, దేవుడు గుర్తొచ్చినప్పుడు యజ్ఞము హోమాలు చేయాలని పండితులు మనకు సూచిస్తుంటారు. ఆ ప్రకారము ఆ యజ్ఞాలు హోమాలు చేయడం వల్ల వారి కష్టం తొలగుతుందా? అసలు యజ్ఞాల ప్రాముఖ్యత ఏంటి అసలు?
నేను ఒక విషయం చెప్తాను మీకు. తొలగించవలసిన వాడెవరు?
దేవుడు, భగవంతుడు.
నేను కాదు, భగవంతుడు. ఆయన నీకు కష్టం వచ్చినప్పుడే నా దగ్గరికి వచ్చావు, నీకు ఒంట్లో బాగున్నప్పుడు, డబ్బులున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నా దగ్గరికి నువ్వు రాలేదు, కాబట్టి నేను నీకు అలాంటప్పుడు చెయ్యను అని అన్నాడు అనుకోండి, చెప్పడం తప్పు. ఆయన అట్లా చెప్పలేదుగా. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అన్నాడు. కష్టం వచ్చినప్పుడే నా దగ్గరికి వచ్చిన వాడు కూడా గొప్పవాడేరా, వాడికి నేనున్నానని నమ్మకంతో వచ్చాడుగా, కాబట్టి నేను తీర్చుతానన్నాడు. ఆయన ఒప్పుకున్నాడు. అప్పుడు ఇది చెయ్యండి అని చెప్తున్నారు, అప్పుడు తప్పేం లేదు. రెండు, భాగవతంలో కుచేలోపాఖ్యానంలో పోతన గారు అద్భుతమైన పద్యం రాశారు. కుచేలుడి భార్య అంటుంది, కలలోనంతన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయంబునన్ నిజపదాబ్జాతంబు కొలువన్ అంతని వచ్చి తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తిభావములన్ భజించు వారికి సంపద్విశేషోన్నతుల్ అంటుంది. కలలో కూడా భగవంతుణ్ణి కొలవని వాడు కూడా కష్టం వచ్చినప్పుడు ఆయన్ని భక్తితో ప్రార్థన చేస్తే అనుగ్రహిస్తానన్నాడు. యజ్ఞము అన్న దాని గురించి మీరు అడిగారు. దానికి మూడు ప్రయోజనాలు ఉంటాయి. తేలికగా చెప్పాలి అంటే మూడు ప్రయోజనాలు. ఒకటి, నా కొరకు నాకేదో కోరిక ఉందనుకోండి, ఆ కోరిక తీరట్లేదంటే అర్థం ఏంటి? నా పాపం ఏదో అడ్డొస్తోందని. అది తొలగించుకోవడానికి యజ్ఞం చేస్తారు. దశరథ మహారాజు గారికి సంతానం కావాలి, కలగలేదు. అప్పుడు అశ్వమేధయాగం చేసి పుత్రకామేష్టి చేశాడు. ఒకటి స్వప్రయోజనం. రెండు, నా కోసం కాదు, లోకం అంతా బాగుండాలి. లోక కళ్యాణానికి కారణం ఏమిటి? వర్షం. సకాలంలో వర్షం పడితే అందరూ బాగుంటారు. కాబట్టి అందరూ బాగుండాలని చేస్తున్నాను, రెండో ప్రయోజనం. మూడు, నాకు ఈ శరీరం పడిపోయాక స్వర్గలోకం కావాలి. అందుకని విశేష పుణ్యం కోసం, శరీర పతనానంతర సుఖం కోసం యజ్ఞం. అసలు నాకు శరీరం వద్దు, ఈ యజ్ఞమో యాగమో చేసిన పుణ్యం ఏదైనా ఉంటే అది చిత్తశుద్ధికి పనికొచ్చి జ్ఞానము కలిగి మోక్షాన్ని పొందాలి. ఆ చిత్తశుద్ధి కోసం నేను యజ్ఞం చేస్తున్నాను.
ఈ కారణాలకి, మూడు కారణాలకి యజ్ఞమే చేస్తారు.
అంటే స్వర్గలోకం వెళ్తేనే మోక్షమా గురుగారు? స్వర్గం నరకం అనేది ఉంటుండే గురుగారు అసలు?
స్వర్గం వేరు, మోక్షం వేరు.
<laughs>
స్వర్గానికి నరకానికి తేడా ఏమిటంటే, స్వర్గంలో ఉన్న వాళ్ళని త్రిదశులు అంటారు.
ఆ! ఓకే.
ఇప్పుడు భోగం అనుభవించాలంటే శరీరపటుత్వం ఉంటుందండి.
ఆ!
ఇప్పుడు గింజలు వేయించేసి తీసుకొచ్చేసి ఓ 25 ఏళ్ల కుర్రాడికి పెట్టారనుకోండి, వాడు పావుసేరు గింజలు తినేసి బయటికి వెళ్ళి ఆడుకొస్తే అరిగిపోతుంది. నే తింటే నాకెలా అరుగుతుంది? నేను అది ఉడికించుకు తినాలి. స్వర్గలోకంలో ఉండే దేవతలను త్రిదశులు అంటారంటే ఎప్పుడూ 30 ఏళ్ల వయస్సే వాళ్ళకి. అందుకని వాళ్ళు భోగం అనుభవిస్తారు. కానీ ఎన్నాళ్ళు అనుభవిస్తారు? బ్యాంకులో డబ్బు ఉన్నంత కాలమే మీరు విత్డ్రాయల్ ఫామ్ పట్టుకెడితే డబ్బు ఇస్తారు.
<laughs>
పుణ్యం అయిపోగానే వాళ్ళని కిందకి తోహేస్తారు. మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ వాళ్ళు ఈ భూలోకంలోకి వచ్చేస్తారు మనుష్యులుగా.
ఆ! ఆ! ఓకే.
మోక్షం అంటే ఇక జనన మరణ చక్రం ఉండదు. అలా భగవంతుని యందు ఒకటిగా అయిపోతాడు. అది జ్ఞానము వలన కలుగుతుంది అని, జ్ఞానాద్దేవత కైవల్యం, ఆ జ్ఞానము భక్తి వలన వస్తుంది అని, అది మోక్షము. అందుకని మోక్షము వేరు, స్వర్గలోకవాసము వేరు. మోక్షము కన్నా కిందది స్వర్గం.
అంతేనా గురుగారు? ఓకే. కోరికలు అనంతాలు గురువుగారు. కలలు కంటుంటాం, నెరవేర్చుకోవాలి. కోరికలు ఆశ కూడా అంతు ఉండదంటారు కదా! భూలోకం మీద మనిషి జన్మ ఎత్తడమే ఒక మంచి జన్మ అంటారు. అది ఇక్కడ కూడా భోగభాగ్యాలు అనుభవించిన తర్వాత కూడా నేను చనిపోయినా కూడా స్వర్గానికే వెళ్ళాలి అనేవారు కూడా చాలామంది మనకు తారసపడుతుంటారు. అంటే ఏంటి ఇక్కడ భోగభాగ్యాలు అనుభవించిన వారు నేను స్వర్గానికే వెళ్ళాలి అని కోరుకుంటుంటారు గురుగారు. ఎలా సాధ్యమవుతుందంటారు అది అసలు?
అంటే మనిషికి సహజంగా ఎప్పుడూ కూడానండి సుఖపడాలన్న కోరిక ఉంటుంది.
<chuckles> ఓకే.
అది మీరు కాదు అని అనలేరు.
హ్మ్.
ఎందుకనంటే మీరు చూడండి, ఓ పూజ ఎందుకు చేస్తారు? ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. ఏ మనిషి అయినా ఏ జీవి అయినా ఏం కోరుకుంటుంది? నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. ఎవరూ కూడా ఇవాళ నాకు కాలు విరిగిపోతే బాగుండు, నా చేయి విరిగిపోతే బాగుండు, నాకేదో పెద్ద కష్టం వస్తే బాగుండని ఎవ్వరు అనుకోరు. అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. ఆఖరికి శరీరం పడిపోయాక కూడా జీవుడు సుఖంగా ఉండాలని కోరుకుంటాడు. అందుకని ఇక్కడ ఉన్నంతకాలం సుఖంగా ఉండాలి, శరీరం పడిపోయాక సుఖంగా ఉండాలంటే స్వర్గలోకానికి వెళ్ళాలని కోరుకుంటారు. కోరుకోవడం తప్పు కాదు. కోరుకున్నవాడు ఏది చేస్తే అది వస్తుందో తెలుసుకుని చెయ్యాలి.
కరెక్ట్ గురుగారు. అదే అడగబోతున్నా.
ఇక్కడ సుఖంగా ఉండాలంటే ఏమిటి ఉండాలి? పుణ్యం ఉండాలి.
అదే గురుగారు.
పడిపోయాక స్వర్గానికి వెళ్ళాలంటే ఏమి ఉండాలి? పుణ్యం ఉండాలి. పుణ్యం అంటే ఏమిటి? నీ గురించి కాకుండా 10 మంది గురించి ఆలోచించడం. త్యాగే నైకే అమృతత్వమానసు. నేను తినేశానా లేదా కాదు, కనీసం ఒక్కడికైనా పెట్టానా? అందుకొచ్చింది పంచయజ్ఞములు అని, భూతయజ్ఞము అని ఒక యజ్ఞం ఉంటుంది. అందులో యజమాని ఇంకొంచెం అన్నం ఉంది పెట్టేసుకుంటారా అని భార్య అనకూడదు, పెట్టేయి అని యజమాని అనకూడదు. యజమాని యజమానురాలు పిల్లలు తిన్న తర్వాత కొద్దిగా అన్నం మిగలాలి. దాన్ని పట్టుకెళ్ళి ఇంటి బయట చెట్టు కింద మట్టిలో కలవకుండా ఏదైనా ఓ పెంకు మీద పెట్టాలి. అనేక బలిభుక్కులు ఉంటాయి, అనేక ప్రాణులు, కుక్కలు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, పక్షులు ఉంటాయి. అవి తినాలి. అవి తినాలి కాబట్టి పూర్వం ఏం చేసేవారంటే చిలకలు తినడానికి ఇంటి ముందు గింజలతో ఒకటి కడితే ఇంటి ముందు చిలకలు వచ్చి వాళ్ళు తింటూ ఉంటాయి. అన్నం తిన్నాక పట్టుకెళ్ళి భూతయజ్ఞమని కొంత పదార్థం వాటికి వేసేస్తాడు, అంతే తప్ప అంతా తను తినేయకూడదు. అంటే కేవలం తను సుఖపడడం కాదు, నా వలన ఇంకొక ప్రాణి కూడా సుఖపడిందా, 10 మంది సుఖపడుతున్నారా అని ఆలోచించగలగడం, అట్లా బ్రతకడం పుణ్యం. అది భగవంతుడు కోరుకునేది.
కరెక్ట్ గురు.
అది చేశామనుకోండి, ఆయన మనల్ని సుఖంగా ఉండాలనే చూస్తాడు. అది చేయకుండానే సుఖంగా ఉండాలంటే ఎలా? ఐఏఎస్ పాస్ అవ్వకుండా నీ జిల్లా కలెక్టర్ని అవుతానంటే ఎలా? కాబట్టి సుఖంగా ఉండాలంటే పుణ్యం చెయ్యాలి
బిల్ కలెక్టర్ కావాలన్నా కూడా ఏదో ఒక ఎగ్జామ్ పాస్ కావాలి గురుగారు.
కదా. ఏదైనా ఒక పదవి అలంకరించాలి అంటే దానికి తగ్గ అర్హతని పొందాలి కదా.